ఏం చేస్తున్నారు, కావ్య ఏం చేస్తున్నారు, లేదంటే ఇదిగో జ్యోతి ఏం చేస్తున్నారు అంటే, ఏమో పాస్టర్ గారు గమనించలేదు. మరి దేని మీద పెట్టావు దృష్టి అని అంటే, ఆ బాటిల్ మీద పెట్టాను, ఆ బాటిల్ మూత మీద పెట్టాను, దాంట్లో ఉన్న నీళ్ళ మీద పెట్టాను, కానీ ఇంక దేని మీద పెట్టలేదు. వాళ్ళు ఎవరు నాకు కనపడలేదు పాస్టర్ గారు, నాకు ఎంతసేపు ఏం కనపడింది అంటే అదే కనిపించింది. అప్పుడు అంటున్నారంట సేవకులు, అమ్మా నువ్వు మందిరానికి వచ్చినప్పుడు కూడా అటు విధమైన స్వభావాన్ని మీరు కలిగి ఉండాలి. దేవుని మాత్రమే మనము చూసే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే మనం చూసే వారంగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిని మాత్రమే మనము చూసే వారంగా ఉండాలి. సేవకులు చెప్తున్న మాటను మాత్రమే మనం చూసే వారంగా ఉండాలి. ఏమండి, ఈరోజు పోలికలు పోలికలు పోలికలు, వారు ఎలా చేస్తారు, వీళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళు లేటుగా వెళ్తే తప్పు లేదు, మేము లేటుగా వస్తేనే తప్ప. మనం చూడాల్సిన దేవుణ్ణి. ఇక్కడ సారెపతు విధవరాలు ఎంచబడడానికి, ఎన్నుకోబడడానికి, ఏర్పరచబడడానికి గల ప్రధాన కారణము ఆమె పక్కనున్న వారిని చూడలేదు, కానీ దేవుణ్ణి చూసుకుంటూ వెళ్ళింది. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గరగా.